కరెంట్ షాక్ కొట్టేసిన హల్క్ లాగా కనిపిస్తున్నాడు కదా, వీడే మధ్య ఆఫ్రికా అడవుల్లో తిరిగే జిల్ జిల్ జిగా కండల వీరుడు the gorilla. వీడిని ముద్దుగా సిల్వర్ బ్యాక్ అని కూడా పిలుస్తారు. మనోడు చూడడానికి పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే బూచోళ్లాగా భయంకరంగా కనిపిస్తాడు గానీ వీడు చాలా పెద్ద శిశింద్రి. రోజంతా చితిని పనులు చేసుకుంటూ చాలా చాలా ఫన్నీగా ఉంటాడు. వీడు సుమారు 200 కేజీల బరువు ఉండి కండలు తిరిగిన బాడీ వేసుకుని రోజుకి 15 నుంచి 20 కేజీల తిండి తినేస్తాడు. మనోడు ఎంత పవర్ఫుల్ అంటే సుమారు 1800 కేజీల బరువుని సింపుల్ గా ఎత్తి అవతలిసేస్తాడు. వీడి ఖాతాలో జూలో ఉండే బలమైన రీఇన్ఫోర్స్డ్ గ్లాస్ కూడా బద్దలు కొట్టిన దాఖలాలున్నాయి. మనోడు తలుచుకుంటే ఒక్క దెబ్బతో పుర్రెను పగలగొట్టి మెదడుని కిచిడీ చేసి పారేస్తాడు. నిజానికి మనోడు వెజిటేరియన్ అయినా సరే వీడి దవడలకుండే బలం సుమారు 1300 PSIగా ఉండొచ్చని ఒక అంచనా ఉంది. ఇది మన సింహం అంకుల్ కంటే రెండింతలు ఎక్కువ. ఈ జిల్ జిల్ జిగా జిగా కండల వీరుడి DNA 98% వరకు సేమ్ టు సేమ్ మనలానే ఉంటది. వీడికి తిక్కలేచిందంటే రొమ్ము చాచి ఛాతీని తన రెండు చేతులతో కొట్టుకుంటూ దండయాత్ర చేస్తాడు. అవతలోడు ఎలాంటోడైనా సరే వీడి ఉగ్ర రూపాన్ని చూస్తే ప్యాంట్లు తడిచిపోవాల్సిందే.